ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టుపై చంద్రబాబు సర్కార్ అనాలోచిత నిర్ణయాలు, అవగాహన రాహిత్యం, అస్తవ్యస్త పనులు మరోసారి బహిర్గతమయ్యాయి. పోలవరం డయాఫ్రామ్ వాల్ ధ్వంసం కావడానికి, ప్రధాన డ్యాం నిర్మాణ ప్రాంతంలో విధ్వంసం చోటు చేసుకోవడానికి ముమ్మాటికి చంద్రబాబు ప్రభుత్వం తప్పిదాలే కారణమని అంతర్జాతీయ నిపుణుల కమిటీ నివేదిక సాక్షిగా నిర్ధారణ అయింది. గోదావరి ప్రవాహాన్ని మళ్లించేలా స్పిల్వే, స్పిల్ ఛానల్ను పూర్తి చేయకుండానే ప్రధాన డ్యాం పునాది డయాఫ్రామ్ వాల్ను పూర్తి చేసి చారిత్రక తప్పిదం చేశారని ఆక్షేపించింది.
పోలవరంలో చంద్రబాబు తప్పిదాలు నిజమేనని అంతర్జాతీయ నిపుణుల కమిటీ కూడా తేల్చింది. గోదావరికి అడ్డంగా రెండు వేల పదహారు డిసెంబర్ నుంచి రెండు వేల పదిహేడు జులై వరకు ఒక వెయ్యి ఆరు మీటర్లు, రెండు వేల పదిహేడు డిసెంబర్ నుంచి రెండు వేల పద్దెనిమిది జూన్ వరకు మూడు వందల తొంభై పాయింట్ ఆరు మీటర్ల పొడవున మొత్తం ఒక వెయ్యి మూడు వందల తొంభై ఆరు పాయింట్ ఆరు మీటర్ల మేర ప్రధాన డ్యాం గ్యాప్ టూలో డయాఫ్రామ్ వాల్ను నిర్మించారని కమిటీ తెలిపింది. నదీ ప్రవాహాన్ని పూర్తి స్థాయిలో మళ్లించేలా స్పిల్వే, స్పిల్ ఛానల్ను పూర్తి చేయకపోవడంతో రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో గోదావరి ప్రవాహం డయాఫ్రామ్ వాల్ మీదుగా ప్రవహించిందని గుర్తు చేసింది. ఆ ప్రభావం డయాఫ్రామ్ వాల్పై పడకుండా ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోకపోవడంతో వరద ఉధృతికి డయాఫ్రామ్ వాల్లో ఐదు చోట్ల ఆరు వందల తొంభై మూడు మీటర్ల పొడవున కోతకు గురై దెబ్బతిందని స్పష్టం చేస్తూ ఈ నెల పన్నెండున కేంద్ర జలసంఘానికి అంతర్జాతీయ నిపుణుల కమిటీ నివేదిక అందజేసింది. గత ఏడాది ఎన్హెచ్పిసి నిర్వహించిన అధ్యయనంలో నాలుగు చోట్ల నాలుగు వందల ఎనభై ఐదు మీటర్ల పొడవున డయాఫ్రామ్ వాల్ దెబ్బతిన్నట్లు తేల్చగా, తాజాగా అంతర్జాతీయ నిపుణుల కమిటీ మరో రెండు వందల ఎనిమిది మీటర్ల మేర అధికంగా దెబ్బతిన్నట్లు తేల్చడం గమనార్హం. పోలవరం నిర్మాణంలో ఎదురవుతున్న సవాళ్లను అధిగమించేందుకు సలహాలు, సూచనలు అందించేందుకు David B Paul, Gianfranco Di Cisco, Richard Donnelly, Cees Hench బెర్గర్లతో కూడిన అంతర్జాతీయ నిపుణుల బృందాన్ని పీపీఏ సిడబ్ల్యూసీ ఎంపిక చేసింది. జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై నాలుగు మధ్య పోలవరం పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించి జలవనరుల శాఖ, సిడబ్ల్యూసీ అధికారులతో చర్చించిన బృందం గత నెల ఏడున ప్రాథమిక నివేదిక అందజేసింది. పూర్తి నివేదికను ఈ నెల పన్నెండున సిడబ్ల్యూసీకి సమర్పించింది. గాడి తప్పిన పోలవరం పనులను రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చక్కదిద్దిందని నివేదికలో పేర్కొంది కమిటీ. రెండు వేల ఇరవైలో ఎగువ దిగువ కాఫర్ డ్యాంలు డయాఫ్రామ్ వాల్పై వరద ప్రభావం పడకుండా పూర్తి స్థాయిలో రక్షణాత్మక చర్యలు చేపట్టిందన్నారు. గోదావరి వరద ప్రవాహాన్ని మళ్లించేలా స్పిల్వే, స్పిల్ ఛానల్ను పూర్తి చేసిందని, స్పిల్వే, స్పిల్ ఛానల్ పనులు నాణ్యతా ప్రమాణాల మేరకు ఉన్నాయని స్పష్టం చేసింది. ఎగువ కాపర్ డ్యామును నలభై రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుతో పూర్తి చేసి రెండు వేల ఇరవై ఒకటి జూన్లోనే గోదావరి ప్రవాహాన్ని స్పిల్వే మీదుగా మళ్లించిందని, దిగువ కాపర్ డ్యాములో కోతకు గురైన ప్రాంతాన్ని జియో బ్యాగ్లో ఇసుక నింపి పూడ్చిందని తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నాటికి దిగువ కాఫర్ డ్యామును పూర్తి చేసిందన్న కమిటీ ఎగువ దిగువ కాఫర్ డ్యాములు పటిష్టంగా ఉన్నాయని తెలిపింది. రెండు వేల పద్దెనిమిదిలో జెట్ గ్రౌండింగ్ వాల్ సామర్థ్యాన్ని పరీక్షించకుండా ఎగువ కాఫర్ డ్యాం పనులు చేపట్టడం వల్లే సీపేజీ అధికంగా ఉందని నివేదిక ఇచ్చింది.
ప్రపంచంలో ఎక్కడైనా ఏదైనా ప్రాజెక్టు కట్టాలంటే తొలుత నదీ ప్రవాహాన్ని మళ్లించేలా స్పిల్వే, స్పిల్ ఛానల్ను పూర్తి చేస్తారు. ఆ తర్వాత కాఫర్ డ్యాములను నిర్మించి నదీ ప్రవాహాన్ని స్పిల్ మీదుగా మళ్లిస్తారు. అప్పుడు ప్రధాన డ్యాం నిర్మాణ పనులకు ఎలాంటి ఆటంకాలు ఉండవు. తద్వారా వరదల్లోనూ పనులు కొనసాగించి ప్రధాన డ్యాం పనులను పూర్తి చేస్తారు. కానీ పోలవరం ప్రాజెక్టులో మాత్రం చంద్రబాబు అందుకు విరుద్ధంగా వ్యవహరించారు. గోదావరి ప్రవాహాన్ని మళ్లించేలా స్పిల్వే, స్పిల్ ఛానల్ను పూర్తి చేయకుండానే ప్రధాన డ్యాం పునాది, డయాఫ్రమ్ వాల్ను పూర్తి చేసి చారిత్రక తప్పిదం చేశారు. ఎగువ దిగువ కాఫర్ డ్యాం పనులను ప్రారంభించి వాటిని పూర్తి చేయలేక చేతులెత్తేశారు. కాఫర్ డ్యాంలకు ఇరువైపులా ఖాళీ ప్రదేశాలను వదిలేశారు. వాటి గుండా గోదావరి కుచించుకుపోయి ప్రవహించాల్సి రావడంతో ఉధృతి పెరిగి డయాఫ్రమ్ వాల్ కోతకు గురై దెబ్బతింది. ప్రధాన డ్యాం నిర్మాణ ప్రాంతంలో ఇసుక తిన్నెలు కోతకు గురై విధ్వంసం చోటు చేసుకుంది. ఈ పాపం చంద్రబాబుదేనని సాగునీటి రంగ నిపుణులతో పాటు మాజీ సీఎం వైఎస్ జగన్ ఇప్పటికే స్పష్టం చేయగా, తాజాగా అంతర్జాతీయ నిపుణుల కమిటీ కూడా అదే అంశాన్ని పునరుద్ఘాటించింది.